Hi friends, welcome to my channel. Vijayamma మాటలు విని అసలు నిజాలు తెలుసుకుని చెంచలమ్మను అమ్మగా ఒప్పుకుని చెంచలమ్మకు క్షమాపణ చెప్పిన చంటి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే మగువా ఓ మగువా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సత్యవతమ్మ అయితే చనిపోతుంది. సత్యవతమ్మను యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది చెంచలమ్మ. చెంచలమ్మకు నిజం తెలిసిన వెంటనే గుడికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఆ పరమేశ్వరుడు సాక్ష్యం చెప్పలేకపోవచ్చు, కానీ నిజాన్ని అయితే నీ కళ్ళ ముందు చూపించాడు. చంటి నీ కన్న కొడుకే అని చెప్పేసి కేశవ చెప్పడం. ఏంటి ఏంటి చెంచలమ్మ, నిజాన్ని నమ్మలేకపోతున్నావా? నీ కళ్ళ ముందు ఉన్నది వాస్తవమే, కానీ ఇప్పుడు మరో చిక్కు రాబోతుంది అని చెప్పి అంటూ ఉండగానే కొడుకు కోసం గబగబా వెళ్ళిపోతుంది. ఈలోగా కేశవ, ఏంటి స్వామి అది, నువ్వు సంబరపడుతున్నావు, కానీ ఇక్కడే కథ మరో మరుపు తిరుగుతుంది. అదేంటో ముందు ముందు నీకే తెలుస్తుంది, జాగ్రత్త కేశవ అని చెప్పేస్తాడు స్వామీజీ. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సత్యవతమ్మకు యాక్సిడెంట్ జరగడం, సత్యవతమ్మను చెంచలమ్మే కారుతో గుద్దేయడం, సత్యవతమ్మ చంటికి చెంచలమ్మే నీ కన్న తల్లి అని శ్రీరాములు గారు బెదిరించడం కారణంగానే అబద్ధం చెప్పానని నిజాన్ని బయటపెట్టేయడం. ఇక నిజం బయటపెట్టిన సత్యవతమ్మ కన్ను మూస్తుంది. సత్యవతమ్మకి జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి జరిపిస్తాడు. ఎంతో దుఃఖంలో ఉంటాడు చంటి. చంటి ఎంతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు మీరు తప్ప చంటిని ఎవ్వరూ ఓదార్చలేరు, మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పేసి చెంచలమ్మను చంటి దగ్గరికి వెళ్ళమని చెప్పి పంపిస్తారు. కానీ చంటి మీద చెయ్యి వేసి ఓదారుద్దాము అనుకుంటే చంటి చాలా కోపంగా చెంచలమ్మ వైపు చూస్తాడు, కళ్ళు ఎర్ర చింతనిప్పుల్లా పెట్టుకుని. ఒక్కసారి అందరినీ భయపెట్టే చెంచలమ్మ కొడుకుని చూసి మొదటిసారి భయపడుతుంది. నాన్న, నన్ను క్షమించు నాన్న, ఇది నేను కావాలని చెయ్యలేదు. లేదు, చెయ్యి తీయండి, ఇదంతా మీ కారణంగానే జరిగింది. ఈరోజు నేను మా అమ్మని కోల్పోవడానికి కారణం మీరే. ఆ రోజు గుండెపోటుతో ఆసుపత్రికి వెళ్ళింది, ఈరోజు శాశ్వతంగా పైకే పంపించేశారు. ఇంకా ఎంతమంది ప్రాణాలు తీయాలి అనుకుంటున్నారు? మిమ్మల్ని నా కన్న తల్లి అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చంటి చాలా కోపంగా. ఇక చెంచలమ్మ మీద కోపంతో రగిలిపోతూ, నాకు అమ్మంటూ ఉంటే విజయమ్మగారే, నేను అక్కడికే వెళ్ళిపోతున్నాను, సింధూరా రా అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి బయలుదేరిపోతాడు అలా బయలుదేరిపోయేసరికి ఇక్కడ విజయమ్మ కూడా నిజం తెలిసిపోవడంతో, కానీ చంటిని తన కొడుకుగా తను తీసుకోవాలి, ఎందుకంటే తన కన్న కొడుకు కార్తీకు చెంచలమ్మ దగ్గర పెరిగాడు, చెంచలమ్మ కన్న కొడుకులా పెరిగాడు. దీనంతటికీ కారణం తన తండ్రి. కానీ ఇప్పుడు నేను మాత్రం ఇక తన కొడుకుని నా కొడుకులా మార్చుకుని తన మీద ఆయుధంలా మారుస్తాను, తన మీద పగని ప్రతీకారాన్ని మరింతగా పెంచుతాను అని చెప్పేసి విజయమ్మ అక్కడ జరుగుతుందంతా తెలుసుకుని చంటిని మళ్ళీ తన కొడుకుగానే ఇంట్లోకి ఆహ్వానించడానికి సిద్ధపడుతుంది. దాంతో చంటి కూడా ఆల్రెడీ చెంచలమ్మపై ఉన్న కోపంతో ఆ ఇంటికే మళ్ళీ కొడుకుగా వెళ్ళడానికి సిద్ధపడతాడు. అది కాదండి, చెప్పేది వినండి, అత్తమ్మ ఏ తప్పు చేయలేదు, అత్తమ్మని అపార్థం చేసుకున్నారు. నీకు ఈ చంటి కావాలి అంటే ఇక్కడ ఉండు సింధూరా, లేదు అవసరం లేదు అనుకుంటే నువ్వు చెంచలమ్మ గారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, నేనైతే అడ్డు చెప్పే ప్రసక్తే లేదు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక చంటి అయితే చంటిని వదిలి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో వెళ్ళడం కరెక్ట్ కాదు. పైగా ఇప్పుడు చంటి ఎవరో కాదు, చెంచలమ్మ గారి కొడుకే అని తెలుస్తుంది కాబట్టి అత్తమ్మని చంటిని ఇద్దరిని ఒకటి చెయ్యాలి. ఇక్కడ ఉంటేనే అది సాధ్యమవుతుంది. విజయమ్మ గారి కుట్రల గురించి చంటి తెలుసుకునేలా చేసి చంటిని అత్తమ్మ దగ్గరికి చేరుస్తాను. ఇప్పుడు సత్యవతి అత్తమ్మ చనిపోయిన బాధలో ఉన్నాడు చంటి, అందుకనే ఇప్పుడు నేను ఏ నిజాన్ని చెప్పలేను. ఇక ఆల్రెడీ చెంచలమ్మే తన కన్న తల్లని తెలిసింది కాబట్టి త్వరలోనే చంటిలో మార్పు వస్తుంది, ఆ మార్పుని నేను తీసుకొస్తాను అని చెప్పేసి సింధూర అనుకుంటూ ఉంటుంది. ఇలా ఇక చంటి ఆ ఇంటికి వెళ్ళడం, చంటి వెనకాలే వెళ్ళిపోతుంది. ఇక చెంచలమ్మకు కేశవకు చెప్తుంది, ఏదో ఒక రోజు ఆ ఇంటి నుంచి మీ కొడుకుని నేను తీసుకొస్తాను, ఆవిడ నిజస్వరూపం తెలిసేలా చేస్తానని చెప్పి సింధూర తన అత్తమ్మకి మాటిస్తుంది. కన్న కొడుకు కళ్ళ ముందే తనపై ద్వేషాన్ని పెంచుకోవడం చూసి ఒక్కసారే తల్లడిల్లిపోతుంది ఆ తల్లి మనసు. ఇంతకాలం పనోడిగా పెరిగింది తన కన్న కొడుకే అని, కన్న కొడుకుని పనివాడిగా చూసుకుని కర్మ పట్టిందని ఎంతగానో బాధపడుతుంది. ఏంటండి, ఎందుకు నాకు ఇంత పెద్ద శిక్షని వేశారు? ఆ శ్రీరాములు గారికి నేనేం అన్యాయం చేశానని నా కన్న కొడుకుని నాకు దూరం చేసి ఈ రోజుకు కూడా నా కొడుకుని నా దగ్గరికి రానివ్వకుండా చేశారు అని చెప్పేసి అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన గురించి ఎందుకులే, ఇక ఆయన లేనే లేరు కదా, ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం అని చెప్పేసి కేశవ అంటూ ఉంటాడు. ఏదో ఒక రోజున చంటి తప్పకుండా తీసుకొస్తానని చెప్పింది కదా, చంటిని తీసుకొస్తానని సింధూర మనకి మాటిచ్చింది. చంటి వస్తాడు, నీ విలువ తెలుసుకుంటాడు, నిన్ను అమ్మ అని పిలుస్తాడు. అంతవరకు ఎదురు చూడాలి. మన కన్న బిడ్డ కోసం ఇంకా ఇన్ని సంవత్సరాలు చూసాం, ఇంకొన్ని రోజులు ఎదురు చూస్తే అనుకున్నది జరుగుతుందని చెప్పి కేశవ ధైర్యం చెప్తాడు. ఒకరోజు ఇక విజయమ్మ చెంచలమ్మ ఒకరికొకరు ఎదురు పడతారు. ఏంటి కన్న కొడుకు మీద ప్రేమ పెరిగిపోయినట్టుందేంటి, ఇప్పటి వరకు వాడిని పనివాడిగా చూశావు, ఇక నుంచి కన్న కొడుకులా నెత్తిన పెట్టుకోవాలనుకుంటున్నావు. కానీ వాడెప్పటికీ నీ దగ్గరికి రాడు. వాడిప్పుడు ఈ విజయమ్మ వలలో చిక్కిన చాప అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే నా కొడుకు విషయంలో ఏదైనా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా ఇక చంటి అటుగా వస్తాడు. ఏంటి నీ కొడుకు? నిజమే, నా కొడుకు నీ చేతిలో పెరిగి నా చేతిలో ప్రాణాలు వదిలేశాడు. నీ కొడుకు కూడా ఏదో ఒక రోజు నీ చేతిలో ప్రాణాలు వదిలేస్తాడు. ఎందుకంటే నీకే వ్యతిరేకంగా ఇక ఆయుధంలా తయారు చేసి నీపైకి అస్త్రంలా వదులుతాను. ఆ రోజు తప్పకుండా ఇక నువ్వు నీ కొడుకుని చంపడమో నీ కొడుకు నిన్ను చంపడమో జరుగుతుంది. అంతవరకు వాడిని నీ వైపు కన్నెత్తి కూడా చూడకుండా నీపై ద్వేషాన్ని నింపి నీ మీద శత్రుత్వాన్ని పెంచి పోషించేలా చేస్తాను. ఇంకెప్పటికీ కూడా వాడు నిన్ను అమ్మ అని పిలవడు. వాడిపై ఆశలు వదిలేసుకో అని చెప్పి విజయమ్మ చెప్తూ ఉంటుంది చెంచలమ్మకి. ఏదో ఒకరోజు ఈ అమ్మ మంచితనం వాడు తెలుసుకుంటాడు. అమ్మ పొరపాట్లు చెయ్యలేదని కేవలం పంచాయతీకి మాత్రమే కట్టుపడిందన్న నిజం వాడికి అర్థమవుతుంది. ఆ రోజు అమ్మని వెతుక్కుంటూ వస్తాడు. నా కొడుకుది మంచి మనసు కాబట్టి ఆ మంచి మనసు తప్పకుండా అర్థం చేసుకుంటుంది. ఆ రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది చెంచలమ్మ. విజయమ్మ మాత్రం చంటిని చంపనన్నా చంపుతాను, కానీ నీ దగ్గరికి మాత్రం రానివ్వను. చంటిని సింధూరిని ఎప్పటికీ కలవనివ్వను. సింధూరిని చంటిని దూరం చేసి సింధూరిని నా ఇంటి నుంచి గెంటేస్తాను. ఎందుకంటే సింధూరి ఇక్కడుంటే నిన్ను చంటిని కలపడానికి ప్రయత్నిస్తుంది. అందుకనే సింధూరిని ఇక్కడ ఉండనివ్వను అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది విజయమ్మ. విజయమ్మ చెంచలమ్మ మాటలు వింటాడు. చెంచలమ్మ తన కన్న తల్లి కాబట్టి తనపై చెంచలమ్మకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకుంటాడు. ఇక విజయమ్మ ద్వేషంతో వాళ్ళని ఇంట్లోకి చేరదీసిందని, ఇప్పుడు ద్వేషంతో ఇక సింధూరని కూడా తనకి దూరం చేస్తుంది అన్న విషయం తెలుసుకుని ఒక్కసారే ఇక షాక్ అవుతాడు. నా అమ్మకి నేను దూరంగా ఉంటే పరిస్థితులు ఇలానే ఉంటాయి. నా కన్న తల్లి నా ప్రేమ కోసం పరితపిస్తుంది. కానీ నేనేమో ఏదో పిచ్చివాళ్ల ఆలోచించి చెయ్యని తప్పుకి నా తల్లిపై నిందలు వేసి నేను మా అమ్మని దూరం పెట్టాను. నేను పెంచిన ఆ తల్లి కోరిక నా కన్న తల్లిదండ్రుల దగ్గరికి నేను చేరాలి అన్నది. ఆ కోరికను తీర్చాలి అంటే, మా అమ్మ ఆత్మ శాంతిగా ఉండాలి అంటే నేను నా కన్న తల్లిదండ్రుల దగ్గరికి చేరాలి. పగతో రగిలిపోతున్న విజయమ్మకు ఆయుధంలా మారకూడదు. నా కన్న తల్లిని నేను బాధ పెట్టకూడదు అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకున్న చంటి అయితే విజయమ్మ ఇల్లు వదిలి చెంచలమ్మ ఇంటికి వెళ్ళాలని చెప్పి అక్కడికి వెళ్ళిపోతాడు. ఇంకెప్పుడూ కూడా మా మధ్యలోకి రావాలని చూడకండి. నా తల్లి ఎవరో కాదు, చెంచలమ్మ. చెంచలమ్మ దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను. నన్ను కన్న నా తల్లి నాకు శత్రువు కాదు, నన్ను ప్రేమించే వ్యక్తి అని నాకు అర్థమైంది. ఆ తల్లి ప్రేమని తెలుసుకోలేక గుడ్డివాడిలా ఇంతకాలం ద్వేషాన్ని పెంచి పోషించే మీ దగ్గర ఉండి తప్పు చేశాను అని చెప్పేసి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు తన తల్లి దగ్గరికి. అమ్మ అంటూ ఒక్కసారి ఇంటి ముందుకు వచ్చి గట్టిగా అరవడంతో లోపల నుంచి పరుగులు పెడుతూ వస్తుంది ఆ అమ్మ మనసు. ఇక తను వయసును కూడా మర్చిపోయి కన్న కొడుకు కోసం ఆ తల్లి పరుగులు పెడుతూ వస్తుంటే అది చూసిన చంటి ఎంతగానో సంబరపడతాడు. అలా చంటి అలాగే చెంచలమ్మల మధ్య తల్లి కొడుకుల అనుబంధం మొదలవుతుంది. చంటి చెంచలమ్మ ఎలా కలుస్తారో, చంటి చెంచలమ్మని ఎప్పటికి క్షమిస్తాడో, చంటిని ఎప్పుడు గుండెలకు హత్తుకోవాలో అని ఎంతగానో ఎదురు చూస్తున్న కేశవ ఎంతో సంబరపడిపోతాడు. చంటి చెంచలమ్మ అయితే కలవబోతున్నారు. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలానే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మగువా ఓ మగువా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.